Margasatya టీవీకి స్వాగతం. నా ముందు ఇప్పుడు గణితి మన చాలా సామాజిక ఉద్యమకారుడు, రాజకీయ విశ్లేషకులు, నా ముందు గణితి సీతారాం గారు ఉన్నారు. సీతారాం గారు నమస్కారం.
నమస్కారం.
మీరు ఏదో అడుగుతామన్నారు దీని గురించి.
yadagiri గారు, ఇప్పుడు గ్రామాల్లో కానీ సిటీల్లో కానీ అనేక స్కూళ్ళు ఉన్నాయి. ఆ స్కూళ్ళలో అమ్మాయిలు పోతుంటే అక్కడ టాయిలెట్స్ లేవు, వాళ్ళ కనీస సదుపాయాలు లేవు. దాని గురించి మీ అభిప్రాయం?
అది నిజమే, పాఠశాలల్లో అసలు టాయిలెట్సే లేవు ఆడపిల్లకు, ముఖ్యంగా ఆడపిల్లకు. 23% విద్యార్థులు ఆడపిల్లలు విద్యార్థినులు అక్కడ టాయిలెట్స్ లేక పాఠశాల మానేస్తున్నారు, విద్య మానేస్తున్నారు. ఆడపిల్లకు చదువు వస్తే కదా సమాజానికి చదువు వచ్చినట్టు, ఆడపిల్ల చదువుకుంటే మొత్తం కుటుంబం చదువుకున్నట్టు. కానీ అది పట్టించుకోవడం లేదు. ఆడపిల్ల పాఠశాలలో వదిలేద్దాం, కోర్టుల సంగతి చూద్దాం. కోర్టుల గురించి ఒక రిపోర్ట్ వచ్చింది. కోర్టుల్లో మహిళా న్యాయవాదులకు టాయిలెట్స్ ఉన్నాయా? సపరేట్ టాయిలెట్స్ ఉన్నాయా? లేవు. అందరూ ఒకసారి కోర్టుల్లో, దేశంలో 20% కోర్టుల్లో, జిల్లా కోర్టుల్లో మహిళా న్యాయవాదులకు విడిగా టాయిలెట్స్ లేవు అని ఒక రిపోర్ట్, అద్భుతమైన రిపోర్ట్ నేను చూపిస్తాను మీకు. స్టేట్ ఆఫ్ the judiciary అని ఒక ఇది వచ్చింది. Centre for Research and Planning of the Supreme Court వాళ్ళొక Supreme Court Centre for Study Research and Planning వాళ్ళొక సపరేట్గా రిపోర్ట్ తీసుకొస్తున్నారు సుప్రీంకోర్టు వాళ్ళు. దాంట్లో ఏం చెప్తున్నారు, 20% జిల్లా కోర్టు, 1/5 అంటే 20% జిల్లా కోర్టుల్లో మహిళలకు ప్రత్యేకంగా లేవు, టాయిలెట్స్ లేవు, న్యాయవాదులకే లేవు. ఇంకా ఏం దరిద్రం ఇది. తర్వాత అనేకం రాష్ట్రాల వాళ్ళకి వెండింగ్ మిషన్స్ కావాలి, శానిటరీ వెండింగ్ మిషన్స్ కావాలి, వాష్రూమ్స్ పెయింట్ చేయాలి, అవి ఏమి లేవు. ఇది ఎప్పుడు 19.7% జిల్లా కోర్టులో అని నేషనల్ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు. ఇక్కడ వీళ్ళకి లేవు. తర్వాత చాలా టాయిలెట్స్లో కోర్టుల్లో డోర్స్ పగిలిపోయి ఉంటాయి, రెగ్యులర్ వాటర్ సప్లై ఉండదు. ఇంకా పరిశుభ్రత ఎట్లుంటుంది కోర్టుల్లో? ఇట్లా ఉంటే ఇంకా బయట ఏం చెప్పగలుగుతాం మనం? ఇట్లా ఫలానా ఉంటుంది అని చెప్తామా? తర్వాత report also said for instance judges personally had to engage sweepers అంటే వాళ్ళు స్వయంగా జడ్జిలు వాళ్ళు జోక్యం చేసుకుని స్వీపర్స్ని పెట్టండి, టాయిలెట్ శుభ్రం చేయమంటారు తప్ప శుభ్రం కావడం లేదు. ఇంత అన్యాయంగా ఉంది, వాష్రూమ్స్ లేవు. ఇది జెండర్ ఇంక్లూజివ్ అందరు కలిపి ఒకటే పెడుతున్నారు కోర్టు కాంప్లెక్స్లో. ఇది ఇట్లా ఉంటే మీరు అన్నట్టు స్కూళ్ళ సంగతి చూద్దాం. Female friendly toilets in schools అక్కడ విదేశాల్లో కూడా సరిగ్గా లేవు. ఇక్కడ మనం చూద్దాం. గవర్నమెంట్ సుప్రీంకోర్టు చెప్పింది, SC asks for national model for girls toilets in government aided schools. Private government సాయం తీసుకున్న స్కూల్లో కూడా ఒక మోడల్ పెట్టాలని చెప్పింది. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ మన దగ్గర 700 girls and 1 toilet, 700 మందికి ఒకటే టాయిలెట్. పత్రికల వార్త the people టీవీలో వచ్చింది.
How far are we from our goals? అందరికి చదువు చెప్పాలని లక్ష్యానికి ఎంత దూరంగా ఉన్నాము? ఉమెన్స్ ఎడ్యుకేషన్ అది ఉండాలి, అందరికి బాధ కలిగించే విషయం. అక్కడ కూడా ఏమీ లేవని చెప్పి వచ్చి ఓ 20% తెలంగాణ సంగతి, 20% of Telangana schools do not have toilets. Hyderabad report ఇది. ఇప్పుడు న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ వార్త ఇది, హైదరాబాద్ నుంచి 2022లో మొన్న వచ్చింది. As many as 8,980 schools, అంటే 21% across state do not have functional toilets for girls, reveal data. Government ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే 8,980 పాఠశాలలు ఆడపిల్లకు టాయిలెట్స్ లేవు. ఇంత దరిద్రంగా ఉంటే ఇంకా 700 మందికి ఒకటే ఉంటే ఎట్లా? 23% of girls drop out due to lack of toilets in school. స్కూళ్ళలో టాయిలెట్స్ లేనందువల్ల 23% ఆడపిల్లలు విద్యార్థులు చదువు మానేస్తున్నారు. ఎంత దరిద్రం, టాయిలెట్స్ కూడా ఉండవా? మేము అమ్రాబాద్ పోతే పోయి చూసినాము, మన్నూరులో చూసినాము. మన్నూరులో ఓ గిరిజన పాఠశాల అసలు టాయిలెట్స్ లేవు. అనేక ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రోడ్డు మీద ఆడపిల్ల ఏంటిది, ఎందుకు ఇంత దరిద్రంగా ఎందుకున్నది? ఫిమేల్ ఫ్రెండ్లీ టాయిలెట్స్ అన్ని చోట్ల. ఇది ఇంత దరిద్రంగా ఉంటే చూడండి, ఇంత దరిద్రంగా ఉంటే దీన్ని ఏం చేయాలి? గర్ల్ ఫ్రెండ్లీ టాయిలెట్స్ ఉండాలని చెప్పి అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక గట్టిగా చెప్పాలి, ఆడపిల్లలు ఉద్యమం చేయాలి. ఈరోజు మనం చెప్పాల్సింది ఏంటంటే సావిత్రిబాయి పూలే జయంతి రోజున కూడా 200 ఏళ్ళు అవుతుంది, ఇంకా దరిద్రం ఉందంటే సావిత్రి పూలే జయంతి రోజున మనం బెత్తం తీసుకుని ప్రభుత్వాల వీపు కూడా, అది ఏ పార్టీ అయినా కానీ అన్ని పార్టీలు దొంగ పార్టీలు ఉన్నాయి, ఆడపిల్లలు పట్టించుకుంటలేవు, పేదలు పట్టించుకుంటలేవు, విద్య వద్దు, విద్య శాంతి భద్రతకు విఘాతం నమ్ముతున్నారు. కాబట్టి మనం గట్టిగా బెత్తం తీసుకుని ప్రభుత్వాలను వీపు పగలగొడితే కానీ ఆడపిల్లలకు న్యాయం జరగదు.